పోటీ సందర్భంగా ఈరోజు ఈ 12వ వార్డులో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీకి బహుమతుల ప్రదానోత్సవానికి ఇచ్చేసినటువంటి మా నాయకులు మాజీ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ గారికి మరియు జయపాల్ అన్న గారికి, రామగౌడ్ గారికి, అర్జునయ్య సార్ గారికి, వర్మ గారికి, విజయ్ గారికి మరియు ఈ వార్డు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శివశేఖర్ గారికి మరియు పట్టణ అధ్యక్షులు సారా శ్రీధర్ గారికి మరియు నాగభూషణం గారికి పేరు పేరున నమస్సుమాంజలు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళా మనులకు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఏదైతే మీరు ఎంతో ఓర్పుతోటి నేర్పుగా వేసినటువంటి ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు మీకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు శ్రీధర్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు క్రాంతికిరణ్ గారికి, అలాగే జయపాలన్న గారికి, రామగౌడ్ గారికి, అర్జునయ్య గారికి, వర్మ గారికి, విజయ్ గారికి, ఈ వార్డు ప్రాతినిధ్యం వహిస్తున్న పట్లూరు శివశేఖర్ గారికి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారములు. ఈరోజు నిర్వహించిన పోటీలో భిన్నత్వం ఏకత్వం కాకుండా అందరూ సమానులే అనుకుంటా దాంట్లో ఉన్న దానిలో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురిని ఎంపిక చేయడం జరిగింది. తర్వాత అందరి ప్రైజులు ఉంటాయి. కాకపోతే ఉన్న దానిలో కొద్దిగా మెరుగైన దాంట్లో పోటీ ఉంటుంది కాబట్టి నిర్వహించడం జరిగింది. ఈ బహుమతి ప్రదానం గురించి రెండు ముచ్చట్లు పెద్ద మనుషులు జైపాల్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందే కోరుచున్నాను.
సంక్రాంతి సంబంధంగా అందరికీ కూడా శుభాకాంక్షలమ్మ. ఈ 12వ వార్డు ముగ్గుల పోటీ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన మాజీ శాసనసభ్యులు క్రాంతికిరణ్ గారు, అట్లనే పట్టణాధ్యక్షులు శ్రీధర్ గారు, పెద్దలు శివశేఖర్ గారు, రామగౌడ్ గారు, భూషణం గారు, చాపలంకన్న, శ్రీధర్ బాబు అందరు కూడా వచ్చినందుకు అందరు కూడా శుభాకాంక్షలమ్మ.
ఈరోజు అన్ని మున్సిపాలిటీ వార్డులో కూడా అన్ని కార్యక్రమాలు ఈ విధంగా జరుగుతున్నాయి. ముగ్గుల పోటీలు, క్యారం బోర్డులు, ఆట పోటీలు మన పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, ఇంకా మన స్థానికంగా మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, శాసనసభ్యులు కాంతికిరణ్ గారి, మాజీ శాసనసభ్యులు కాంతికిరణ్ గారి ఆదేశాల మేరకు ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మహిళలందరూ కూడా ఎంతో ముందుకొచ్చి ఈ 12వ వార్డులో ముగ్గులు వేయడం జరిగింది. ఆ సందర్భంగా మీలో ఉన్న నైపుణ్యం కానీ టాలెంట్ కానీ ముఖ్యంగా అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి న్యాయమూర్తులుగా జడ్జిమెంటు అంటే selection, first second third selection కూడా చేయడం జరిగింది. ఆ సందర్భంగా ప్రైజెస్ అంటే బహుమతులు ఇవ్వడానికి వచ్చేసిన పెద్దలందరూ కూడా మీకు అందరూ కూడా బహుమతులు ఇస్తారు. ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ పండుగలను ఎంతో బతుకమ్మ కానీ అన్ని పండుగలు, దీంతో పాటు ఈ సంక్రాంతి సందర్భంగా కూడా మరి మహిళా మనులు అందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ముగ్గుల పోటీలు, యువకులు ఉంటారు, పతంగులు, ఈ విధంగా కూడా ఈ కార్యక్రమాలు ఈ 3 రోజులు మన రాష్ట్రం మొత్తం కూడా ఆయన ఆదేశాల మేరకు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా మన గ్రామంలో కూడా ఈరోజు పట్టు శేఖర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరిగిన ముగ్గుల పోటీకి కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే ప్రైజులు మంచిగా ముగ్గులు అందరు చేసిండ్రు. కానీ అందులో కొన్ని మంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా సెలెక్షన్ చేసారు. వాళ్ళందరూ కూడా బహుమతులు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. జై తెలంగాణ.
గారు 2 నిమిషాలు ముచ్చటగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు కంటి క్రాంతికిరణ్ అన్న మరియు అన్న జయపాల్ అన్న, మిత్రుడు రామగౌడ్ మరియు అర్జునయ్య, వర్మ, విజయ్, మరియు ఇక్కడ చాపల వెంకన్న, సారా శ్రీధర్, శంకర్, డిబి నాగభూషణం. ఈ కార్యక్రమం విజేతలను నిర్ణయించింది డిబి నాగభూషణం గారు. ఈ కార్యక్రమము ఫస్ట్ టైం అనుకుంటా ఎమ్మెల్యే గారు ఆదేశానుసారము ప్రతి గల్లీలో నిర్వహించాలని చెప్పడం, నిన్ననే ఏమని చెప్పారు. మీరు ఈరోజు చేస్తామంటే ఈరోజు పెడితే ఈరోజు కూడా తన సమయాన్ని ఇక్కడ కేటాయించి మీ అందరికీ ప్రైజ్ ఇచ్చేసి మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఊరంతా పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే మన 12వ వార్డు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ప్రైజులు అందరికీ ఇంచుమించు అందరికీ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి తర్వాత గల్లీలో కూడా పంపిస్తా, అందరికీ ఏర్పాటు చేస్తాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ అన్ని ప్రైజులు మన ఎమ్మెల్యే గారు ఇస్తారు. దాన్ని స్వీకరించాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ధన్యవాదములు శేఖరన్న గారికి. ఈరోజు మన ఎమ్మెల్యే చంటి క్రాంతి వలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు జైపాల్ రెడ్డి గారు, అట్లాగే రామగౌడ్ గారు, సీనియర్ నాయకులు శేఖర్ గారు, సభాధ్యక్షులు శ్రీధర్ గారు, చాపల వెంకన్న, అట్లాగే పట్టణంలోని వివిధ వార్డులకు చెందిన నాయకులందరికీ, ఇక్కడ ముగ్గుల పోటీలో పాల్గొన్న మీ అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలో పాల్గొన్న మీ అందరికీ కూడా నేను మరోసారి అభినందనలు తెలియజేస్తున్నా. శేఖరణ చెప్పిన వెంటనే మీ అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తామని చెప్పిన మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అట్లాగే ప్రైజులు తీసుకుంటున్న అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు భారం అనుకోకుండా పండగ పూట ఎట్లైనా ముగ్గులు వేస్తారు. ప్రతిసారి మీరు అమ్మ రండి తల్లి,
లోపలికి లోపల
పండగ పూట ఎట్లాగో మీరు ముగ్గులు వేస్తారు, కానీ ఆ ముగ్గులో ఏది మంచిగా ఉందో ఏది బాగుందో ఈసారి ప్రైజులు ఇద్దామని మేము అనుకున్నాం. వేసుకునే వాళ్ళు మేము ప్రైజ్ చేయకపోయినా మీరు ముగ్గులు వేసుకుంటారు మీ ఇంటికాడ, అంతే కదమ్మా. పండుగ వచ్చినప్పుడు ఎట్లా వేసుకుంటారు, కానీ మంచి ముగ్గులు వేసేటోళ్ళకు ఏమైనా ప్రోత్సాహం ఇస్తే బాగుంటుంది. ఇంకా రేపు కూడా వాళ్ళ పిల్లలు కూడా మీరు మంచి ముగ్గులు వేయడం వల్ల మీ పిల్లలు కూడా ఆ ముగ్గులు నేర్చుకోవడం వల్ల వాళ్ళకు ఒక ఆర్ట్ మీద కూడా వాళ్ళకు గ్రిప్ వస్తుంది. బొమ్మలేసుడు ఉంటుంది కదమ్మా. చిన్నపిల్లలు ఫస్ట్ పుట్టగానే పుట్టిన ప్రతి ఆడపిల్ల కూడా ముగ్గులు వేస్తుంది. అది మీ నుంచి వస్తుంది కనుక ఇదే అలవాటు చేస్తే వాళ్ళకి వేరే వేరే ఆర్ట్ వేసుడు, బొమ్మలు వేసుడు దాని మీద కూడా వాళ్ళకు నైపుణ్యం వస్తుంది. దీంట్లో మీరందరూ కూడా పాల్గొన్నందుకు మీ అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇది పండుగనే కనుక ఇంకా వేరే విషయాలు ఏమి మేము మాట్లాడలేము. మీ అందరూ పండుగ పూట సంతోషంగా ఉండాలి. అందరూ కూడా మీ కుటుంబాలతోని మీ పిల్లలతోని మీ బంధువులతోని ఎటువంటి కష్టాలు లేకుండా జీవనం సాగించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మేమే కాదు, మన కేసీఆర్ సార్ కూడా మీ అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ప్రతి ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో 5 ఏళ్ళు లోపలికి పోవాలని చెప్పి కేసీఆర్ సార్ కోరుకుంటాడు. ప్రతి ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కేసీఆర్ సారు కోరుకుంటాడు. ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, అందరినీ ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది, వారికి తోడుగా ఉంటుందనే ఒక మనస్తత్వంతో మన కేసీఆర్ గారు 10 ఏళ్ళు పాలించారు. ఆ నాయకత్వంలో మీ అందరూ నడుస్తున్నాం కనుక మీ అందరూ కూడా ఈ పండుగ సందర్భంగా ఆయనకు దీవెనలు ఇవ్వాలని, మంచి ఆరోగ్యాన్ని, ఇంకా ఇప్పుడు సార్ 70 సంవత్సరాలు ఉంటాడు, ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి మీరందరూ కూడా ఆ దేవుని కోరాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటూ ఈ పండుగ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం వచ్చినందుకు, మరి ముగ్గుల పోటీ సందర్భంగా కలుసుకునే అవకాశం వచ్చినందుకు మీ అందరికీ మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైతే ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు, మూడో ప్రైజు తీసుకున్నారో అందరికీ కూడా, ఎందుకంటే ఫస్ట్ ప్రైజ్ వేసిన వాళ్ళు మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా వాళ్ళకే రాకపోవచ్చు, సెకండ్ ప్రైజ్లో ఫస్ట్ ప్రైజ్ రావచ్చు. అట్లా అని చెప్పి సెకండ్ వాళ్ళు ఫీల్ కావాల్సిన అవసరం లేదు, అట్లా అని చెప్పి థర్డ్ వాళ్ళు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు దాన్ని బట్టి ముగ్గులేసే క్రమంలో అన్ని రకాల నీ ముగ్గు ఎట్లా గీసిందో చూస్తారు, కలర్ ఎట్లా వేసిందో చూస్తారు, దాంట్లో బొమ్మ ఏం వేసినా చూస్తారు, దాంట్లో ప్రజలు మంచి సమస్య ఒక సామాజిక అంశాన్ని తెలిసే విషయం వేసిందా అనేది ఒకటి చూస్తారు. నిన్న మేము అక్కడ పోయినప్పుడు రైతు నాగలేసింది ఒక ఆమె, రైతు వేసి నాగలేసింది. ఆ రైతు నాగలేసిన దానికి ఫస్ట్ బహుమతి వచ్చింది. ఎందుకంటే రైతును అంత గౌరవించి, మన బో పెట్టేది రైతే కనుక, రైతును అంత గౌరవించింది కనుక వాళ్ళకు ఫస్ట్ ప్రైజు ఇవ్వడం జరిగింది. ఇట్లా కొంచెం సామాజిక అంశాలని చెప్పే వాళ్ళకు. సో ఇట్లా మీరు కూడా రేపు ఫ్యూచర్లో కూడా ఇటువంటి సామాజికంగా ఇష్యూస్ రిఫ్లెక్ట్ చేసే వాటిని మీరు చేస్తారని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటూ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.
ఫస్ట్ నుంచి థర్డ్ నుంచి చేద్దాం. ఫస్ట్ ప్రైజ్ తర్వాత లాస్ట్కి ఉంటుంది. థర్డ్ ప్రైజ్లో ఇద్దరు వచ్చారు. ఒకటి ఉల్వాల రమేష్ సప్న, ఉల్వాల రమేష్ సప్న
అమ్మా
రండమ్మ. ఉల్వాల రమేష్ సప్న
సలో
రెడీ ఉండు మనం ఇంకో పేరు చెప్పు, రెడీ ఉండు.
కవరి కవరి
సెంటర్కు సెంటర్కు
కంగ్రాచులేషన్.
చాలా బాగా చేసిరమ్మా.
ఓకే తల్లి, నువ్వు ఇష్టం రమేష్
ఉల్వాల శివకుమార్ అమ్మ. సెకండ్ పావని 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 సరే ఇక్కడ
చప్పట్లు కొట్టాలమ్మా, ప్రైజ్ తీసుకుంటాం వాళ్ళకు.
తాడు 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 మూడోది
రెడీ.
థర్డ్లో ఇద్దరు, సెకండ్లో ఇద్దరు, ఫస్ట్ ఇద్దరు.
అంటే కిందికి వెళ్ళి మీదికి రా.
కిందకెళ్ళి
అంత
Bandigi Srilatha.
Second.
Second prize.
చెప్పాలా?
Second prize.
Srilatha Bandiga.
Bandiga Srilatha.
ఇంకో పేరు చెప్పు.
నేను జరసేపు.
Nara Sujatha. Second.
Sujatha రండి.
Cover cover.
రండి రండి. వెళ్తాను రా.
సెకండ్ అది నర సుజాత.
కంగ్రాట్స్.
First prize Masanpalli Krishnaveni. Krishnaveni.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఉన్నాయి.
కంగ్రాట్స్ అమ్మా.
ఇంకొచ్చేసారి ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. తక్కువ
వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు.
ప్రసాద్ పిలు పిలు.
పేర్లు విలువ.
పేరు పిలు.
బండి శైలజ.
వస్తుంది ఒకరు. బండి లత రండి.
ఠాకూర్ రమేష్.
ఠాకూరి రమేష్.
ఠాకూర్ రమేష్ అమ్మ రండి.
రమేష్ గారు ఇచ్చిందా?
రండి అమ్మా.
ఠాకూర్.
వాళ్ళు వచ్చారు.
ఇంకో పేరు పిలువు.
బండి సప్న.
నమస్తే.
రండి అమ్మా.
ఇంకో పేరు పిలువు.
బండి జ్యోతి.
బండి స్వప్న.
సప్న జ్యోతి.
బండి సప్న, బండి జ్యోతి.
స్వప్ననా? కంగ్రాట్స్.
బండి జ్యోతి ఎవరు?
నర సుశీల. నర సుశీల.
నర సుశీల.
నర పార్వతమ్మ.
పార్వతమ్మ.
రాలేదు రాలేదు. నర అంజమ్మ.
అంజమ్మ.
అంజమ్మ. నర్ర.
పార్వతమ్మ.
నువ్వు వేసినావా?
బండి లలిత.
బండి లలిత.
బండి మమత.
మమత.
పోండి, పోండమ్మా.
మంజుల. నువ్వు తీసుకో అమ్మా.
ఉలువల వెంకటమ్మ.
ఉల్వల వెంకటమ్మ.
ఉలువల శ్రావణి. ఉలువల శ్రావణి.
శ్రావణి.
శ్రావణి. ఉల్వల.
మెల్లగా మెల్లగా.
ఉల్వల పెద్ద వెంకటేశం.
మొగల పేరు రాసిందేందే?
వచ్చిందా?
ఏ దుర్మార్గం ఇది. వాళ్ళు ముగ్గులు వేస్తే మొగల పేరు రాస్తారు మీరు.
వాళ్ళు చెప్పిరే, వాళ్ళు చెప్పిర్రు.
ఆ?
ఉల్వల పోషమ్మ తీసుకుందా? ఉల్వల పోషమ్మ.
ఉలువల పోషమ్మ. రండి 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 రండి.
ఉల్వల రమేష్కు గిఫ్ట్ పోయిందన్న. బంది శ్రీలత గిఫ్ట్ పోయింది.
నువ్వేసినా ముగ్గు?
ఉల్వల విజయ.
ఉలువల విజయ రండమ్మా.
రానా?
రానోళ్ళకి ఇంటికాడ ఇస్తారు.
రానులకి ఇంటికాడికి వస్తాయిలే.
ఉల్వల మాధవి. ఉల్వల మాధవి. ఉల్వల మాధవి రాలే.
చూసుకున్న
ఊస మానమ్మ.
మళ్ళీ రాయి.
అరే అమ్మని పిలువురా.
ఉల్వల లలిత.
ఫస్ట్ ప్రైజ్ మీకే గిఫ్టా?
ఉల్వల రాజు. ఉల్వల దుర్గమ్మ.
ఇచ్చినాడు, తీసుకున్నావు కదా.
ఎవరిది?
మరి
ఇంకోటి కావాలా?
సరితనట.
సరితదా? మళ్ళీ అమ్మనట.
అప్పటి నుంచి పిలిచే.
నువ్వు ఎందుకు తీసుకున్నావు కదా తల్లి.
దుర్గమ్మ కట్టి.
రామ్మా రా. మెల్లగా మెల్లగా దిగురమ్మా, మెల్లగా. సారు.
దామా జర ఫోటో దిగు. దా, జర ఫోటో జర జర
తీసుకో, నువ్వు తీసుకో.
సరిత.
ఆమెకి.
గడ్డ మీద సరిత వచ్చిందా? ఉల్వల లక్ష్మి. ఉల్వల పోషమ్మ. అయ్యో.
ఎట్రా అట్రా.
తిరగాలి శ్రీనివాస్.